హలో సాయిరామ్, ఈరోజు అన్నదానం సేవ మన మందిర్ తరపున అయితే అన్నదానం అయితే చేస్తున్నాము. సో 30 మందికి అయితే ఈరోజు అయితే అన్నదానం ఉంటుంది. సో సాయంత్రం మనం చపాతీ విత్ పప్పు కర్రీ అయితే చేస్తున్నాము. లాస్ట్ మనకి ఫుడ్ డొనేషన్ వచ్చేసి పి పావని దాతల చేత 30 మందికి అన్నదానం చేయడం జరిగింది. 2 డేస్ బ్యాక్ అయితే చేసాము. అల్పాహారం భోజనం అయితే చేయడం జరిగింది. సో ఈరోజు గురువారం రోజు మన మందిర్ తరపున అయితే అన్నదానం సేవ కార్యక్రమం. అన్నదానం అంటే సాయంత్రం చపాతీ, వాళ్ళు చపాతీ తింటారు కాబట్టి చపాతీ చేసుకొని వెళ్తాము. సో ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే, మీరు ఒక 30 మందికి అన్నదానం చేయాలనుకుంటే 1600 రూపాయలు ఖర్చు వస్తుంది. సో మీరు మీకు తోచినంత హెల్ప్ చేస్తే మేము ఒక 3-4 మెంబర్స్ అయినా కూడా అందరి పేర్లు కలిపి చేయడం జరుగుతుంది. సో ఇందులో ఈరోజు మందిర్ తరపున అంటే ఎలా అంటే, సో మనకి 100 రూపీస్ తర్వాత 10 రూపీస్ ఎవరైతే చేస్తారో, సో అందులో మనకి నేమ్స్ వచ్చేసి ఎన్ సతీష్, ఎవ్రీ గురువారం రోజు, ప్రతి గురువారం రోజు మనకి 101 రూపాయి డొనేషన్ చేస్తారు. తర్వాత ఎన్ లోకేశ్వర్, సో వీళ్ళు ఎవ్రీ డే 11 రూపీస్ ఇట్లా డొనేషన్ చేస్తూ ఉంటారు. సో వీళ్ళ పేరు అండ్ తర్వాత మనం చేసేది. సో ఇలా మందిర్ తరపున ఇది అన్నదానం. సో ఇలా ఏంటంటే ప్రతి ఇంకొక పర్సన్ ఉన్నాడు రాజ్ కళ్యాణ్, తను ఎవ్రీ గురువారం రోజు 5 రూపీస్ డొనేట్ చేసాడు. సో చూడండి, 5 రూపాయలైనా మనకి అది విలువైందే. సో ఒక 5 రూపాయలు అని అంటే అలా చూసుకున్న ఒక 6 వారాలు డొనేషన్ చేసిన ఒక పర్సన్కి అన్నదానానికి మనం హెల్ప్ చేయొచ్చు. సో కాబట్టి మీరు కూడా ఆలోచించండి, మీకు తోచినంత సహాయం చేసిన ఒకరికి మనం భోజనం పెట్టచ్చు. సో కాబట్టి ఎవరైనా ఇలా చేయాలనుకుంటే ఒక 5 రూపాయలు 10 రూపాయలు మీరు డొనేషన్ చేయాలనుకుంటే, ప్రతిరోజు ఒక 5 రూపాయలు 10 రూపాయలు డొనేషన్ చేయాలనుకుంటే మీ వల్ల నెలలో ఒక 10 మంది కన్నా మనం అన్నదానం చేయొచ్చు. సో కాబట్టి ఆలోచించి చేయండి ఈ యొక్క విషయం అయితే. సో ఇదైతే విషయం. ఈరోజు సాయంత్రం అయితే అన్నదానం ఉంటుంది. వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. జై సాయిరామ్. Thank you.